Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఇంక మేమైతే దర్శనం అయిపోయి దీపాలు పెట్టేసి ఇంకా రూమ్కి అయితే వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇంకా పాతాళ గంగ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే రూపాయలు అయితే వెళ్తున్నాము. ఇంకా మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా పెద్ద పాప అయితే ఆశ్చర్యంగా అయితే చూస్తుంది, ఏంటి ఇలా పోతుందని, ఎటు పోతుందా ఏంటని అటు ఇటు తిరిగి చూస్తూనే ఉంది. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా ట్రైన్లో వెళ్తున్నామని చెప్పి అంటూ ఉన్నాడు మా బాబు అయితే. ఇంకా మా పిల్లలకి అయితే చాలా సంతోషంగా ఉంది. ఇంకా చూడండి, బయట వ్యూ కూడా అయితే చాలా బాగుంది. అయితే మార్నింగే కదండి. ఇంక ఇలా అయితే రూపాయలు అయితే వెళ్తున్నాము. ఇంకా ఫస్ట్ టైం కదా, పిల్లలకి చూపిద్దామని చెప్పి ఇలా అయితే తీసుకువెళ్ళాము. ఇంకా మెట్లు అయితే దిగలేరులే అని చెప్పి ఇలా అయితే చూడండి, మా చిన్న పాప అయితే అస్సలు కూర్చోలేదు, చూస్తూనే ఉంది ఎలా పోతుందా ఎలా వస్తుందా అని చెప్పి. చూడండి, ఇలా అయితే వెళ్తున్నాము కిందికి అయితే. చూడండి, ఇంకా అదే పనిగా చూస్తూనే ఉంది మా పెద్ద పాప కూడా అయితే, ఎలా వెళ్తున్నామా ఇలా డబ్బాలో అని చెప్పి. మా బాబు కూడా అయితే చాలా సంతోషంగా అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. కిందికైతే ఇంకా రూపాయి దిగి అయితే ఇంకా మెట్ల నుంచి దిగి రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇగో డ్యామ్ అయితే ఇలా ఉంటుంది, వాటర్ అయితే ఇలా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా జనం అయితే ఉన్నారండి. మార్నింగ్ అయినా ఉదయం 6 నుంచి స్టార్ట్ అవుతుంది, అప్పుడే జనం అయితే ఫుల్గా ఉన్నారు. ఇంకా స్నానాలు చేసే వాళ్ళు ఇంకా ఎవరు వాళ్ళు అయితే జనం అయితే ఇంకా ఆ రోజు మండే కదండి, ఫుల్గానే ఉన్నారు. ఇంకా టైం అయితే 6 ఇప్పుడు, ఇంకా టైం అయితే ఇంకా ఫుల్గా వస్తారేమో. ఇప్పుడైతే చాలా ఫుల్గా అయితే ఉన్నారు. ఇంకా గంగలో అయితే దీపాలు వదలడానికి అయితే ఇలా అయితే తీసుకొచ్చుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కాలు పడితే అక్కడైతే జారిపోతుంది. ఇంక ఇలా అయితే పెట్టేసి ఇంకా వెలిగిస్తున్నాము దీపాలు అయితే. ఇంకా వెలిగించి ఇంకా గంగలో అయితే వదిలిపెడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా చాలా తడిగా ఉండటం వల్ల వెలుక్కోవడానికి అయితే టైం పట్టింది. ఇంక ఇలా అయితే వెలిగించి ఇంకా ముగ్గురం అయితే ఇంకా దీపాలు అయితే వదిలేసాం ఫ్రెండ్స్. చూడండి, మేమైతే మునగలేదు, మేము ఇంకా రూమ్లో స్నానం చేసి వచ్చాం కదా అని చెప్పి ఇంకా కాళ్ళు చేతులు అయితే కడుక్కున్నాము. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా ముగ్గురం అయితే ఇలా అయితే దీపాలు అయితే గంగలో అయితే వదిలిపెడుతున్నాము. ఇంకా అమ్మవారికి అయితే పసుపు కుంకుమ ఇచ్చేసి ఇంకా దీపాలు అయితే వదిలిపెట్టేసాము. అది చూడండి, పిల్లలిద్దరూ నేను అయితే ఇలా అయితే గంగమ్మకైతే దీపాలు అయితే వదిలిపెట్టాము ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా అయితే చాలామంది అయితే ఇంకా మునుగుతున్నారు. ఇంకా మేమైతే దర్శనం కూడా చేసేసుకున్నాము, స్నానం చేసేసి అని చెప్పి ఇంకా కాళ్ళు చేతులు అయితే కడిగేసుకున్నాము. ఇంకా మా బాబుకి కూడా అలాగే కాళ్ళు అయితే కడుగుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే వేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.